హైదరాబాదు TV ఉంది సందె వేళకే, చూసినోళ్ళకి పిచ్చి పట్టులే ఆరు దాటితే. ఆ TV మా ఏమిటో మన కర్మ ఏమిటో, ఒక పూటలోనే పోవు కళ్ళు ఎన్నో. వద్దురా ఆ TV చూడొద్దురా ఓ జీవి. అది చూసావో నీకు మూడిందే, మాట మరిచావో ఇక గోవిందే, కన్నీళ్ళు నీకు తప్ప వింకలేరా. వద్దురా ఆ TV చూడొద్దురా ఓ జీవి. వార్తలు అంటూ గలమే విప్పిన శాంతి స్వరూపుని కంఠంలో, మంచి వార్తకి ముష్టి వార్తకి ఫీలింగ్ ఒక్కటే. ప్రతిరోజు బుర్ర కథలే, అవి వింటే బుర్ర పగులే. ఏ రాయి నీకొద్దోయ్ ఆ TV చాలోయ్, ఆపేసి చూడు నీకు ఎంత హాయో. వద్దురా ఆ TV చూడొద్దురా ఓ జీవి. మీ తలనొప్పికి ఎన్నో రకాల అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయి, మీ బలి కోరే పంట పొలాల ప్రోగ్రాంలుంటాయి. ప్రతిరోజు వైరగీతం, అది మీకో పెద్ద భూతం. వెళ్ళు ఆపెయ్యి ఆ TV ప్రోగ్రాం, ఆపేసి చూడు నీకు ఎంత హాయో. వద్దురా ఆ TV చూడొద్దురా ఓ జీవి. Thank you.